నమస్తే. NeramuSiksha రెండవ భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు. చదువుతున్నది Radhika. ఇక కథలో కెడితే, కొద్ది దూరంలో రామదాసు. అక్కడ సూది మొనపడితే వినబడేటంతటి నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ రామదాసు మొహంపై నుండి కిందకి జారిపడుతున్న చెమట చుక్కల శబ్దం. కాలం గడుస్తోంది. వాచీముళ్ళు నిరంతరంగా తిరుగుతోంది. గంట తర్వాత ఆ ఇంటి ముందు ఓ పోలీసు జీపు వచ్చి ఆగింది. అందులోంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ దిగాడు. అతడి వెనకాల వరుసగా ఎస్ఐ, పోలీసులు. ఇంటి ముందర జనాలు మూగి ఉన్నారు. ఇంట్లోని హాల్లో శంకర్ దాదా శవం చుట్టూ ఎర్రటి రక్తం గడ్డకట్టి నల్లగా మారిపోతోంది. దాని మీద ఈగలు ముసురుతున్నాయి. ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసుకుంటున్నాడు. హాల్లో ఫోటోలు తీస్తున్నప్పుడు వినిపించే శబ్దం తప్ప అంతా నిశ్శబ్దం. వేలిముద్రల నిపుణులు జాగ్రత్తగా వాటిని సేకరిస్తున్నారు. 10 నిమిషాల తర్వాత రామదాసును తీసుకుని జీపు బయలుదేరింది. జీపు ముందు సీట్లో సిఐడి జగదీష్ ఉన్నాడు. అదే సమయంలో అంబులెన్స్ అక్కడికి వచ్చింది. ఎస్ఐ రాజేష్ శంకర్ దాదా శవాన్ని హాస్పిటల్కి పోస్టుమార్టం కోసం తరలించే ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇంటి దగ్గర జనాలు క్రమక్రమంగా పలచబడుతున్నారు. 10 నిమిషాల తర్వాత జీపు పోలీస్ స్టేషన్కి చేరుకుంది. రామదాసుని తన చేంబర్లోకి తీసుకువెళ్ళాడు సిఐ జగదీష్. ఇంతలో ఓ కానిస్టేబుల్ వచ్చి రామదాసుకి మంచినీళ్ళు ఇచ్చాడు. అతడు తాగిన తర్వాత జగదీష్ అతడిని ఇంట్రోగేషన్ చేయడం మొదలుపెట్టాడు. ఏం జరిగింది అడిగాడు జగదీష్. ఈరోజు 4 గంటల సమయంలో శంకర్ దాదా మా ఇంటికి వచ్చి మళ్ళీ డబ్బులు ఇవ్వమని అల్లరి మొదలెట్టాడు. నేను పోలీసులకు ఫిర్యాదు చేసినందుకు నా మీద కోప్పడ్డాడు. వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే నా కూతురు స్మితని తనతో తీసుకువెళ్ళిపోతానని బెదిరించడం మొదలెట్టాడు. నేను 2 రోజులు సమయం ఇవ్వమని వాడిని బతిమాలినా వాడు నా మాట వినలేదు. ఆ సమయంలో వాడు నా మాట వినే స్థితిలో లేడు. బాగా తాగి ఉన్నాడు. అలా అరగంట సేపు గొడవ చేశాడు. ఇంతలో ముసుగు వేసుకున్న ఓ అగంతకుడు తలుపులు తోసుకుని వచ్చి వాడిని పిస్టల్తో కాల్చడం మొదలెట్టాడు. క్షణకాలంలో జరిగిన ఆ సంఘటన నాకు ఆశ్చర్యం కలిగించింది. కళ్ళు మూసుకుని తెరిచే లోపల ఆ సంఘటన జరిగిపోయింది. అతడు 3 సార్లు శంకర్ దాదా మీద కాల్పులు జరిపి పారిపోయాడు. శంకర్ దాదా కొద్దిసేపు నేల మీద కొట్టుకుని తలను వాల్చేశాడు. కొద్ది నిమిషాల దాకా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత మీకు ఫోన్ చేశాను అని చెప్పాడు రామదాసు. రామదాసు, హత్య జరిగిన సంఘటనా స్థలాన్ని చూస్తే నువ్వు చెప్పింది అబద్ధం అనిపిస్తోంది. నువ్వే అతన్ని కాల్చావు, కానీ ఎవరో వచ్చి కాల్చిపోయాడని మాకు అబద్ధం చెప్తున్నావు. నువ్వు చెప్పింది నమ్మటానికి మేం పిచ్చోళ్ళం కాదు. మర్యాదగా నిజం చెప్పు. నిజం చెబితే నీకు శిక్ష తగ్గుతుంది. ఇంతకీ శంకర్దాదా మొబైల్ ఎక్కడా?
సంఘటనా స్థలంలో మా వాళ్ళకి అది దొరకలేదు. మరి అతడి ఫోన్ ఏమైంది? అతడు ఫోన్ లేకుండా వచ్చాడని నేను అనుకోను. ఆ శంకర్ని కాల్చిన పిస్టల్ ఎక్కడా? దాచాలని ప్రయత్నించకు. నీ చేత నిజాలు ఎలా చెప్పించాలో మాకు తెలుసు అన్నాడు జగదీష్. సార్, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. నేను పిస్టల్ని ఇప్పటిదాకా చూడలేదు. నాకు పిస్టల్ కాల్చడం రాదు. అలాంటిది నేను పిస్టల్తో వాడిని కాల్చడం ఏమిటి? మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఒక వ్యక్తి అకస్మాత్తుగా వచ్చి కాల్చి పారిపోవటం ప్రత్యక్షంగా నేను చూశాను. అయినా అతడి నేను ఎందుకు చంపుతాను అన్నాడు రామదాసు. వాడి దగ్గర 10 లక్షలు అప్పు తీసుకున్నాం. దాన్ని వాడు తీర్చమని గొడవ చేస్తున్నాడు. వడ్డీ కూడా కట్టలేకపోతున్నాం. డబ్బులు ఇవ్వకపోతే నిన్ను అల్లరి చేస్తానన్నాడు. నీ కూతుర్ని తీసుకువెళ్ళి పాడు చేస్తానని బెదిరించాడు. అందుకే వాణ్ణి ఓ ప్లాన్ ప్రకారం చంపేశావు. పైగా ఎవరో వచ్చి కాల్చారని ఓ అందమైన కట్టుకథ అల్లావు. మా పోలీసుల చెవుల్లో పువ్వులు పెడదామనుకుంటున్నాం. ఎవరో వచ్చి అకస్మాత్తుగా కాలిస్తే వాడి మొబైల్ మాకు దొరికి ఉండేది. కానీ అది సంఘటనా స్థలంలో దొరకలేదు. కాబట్టి నువ్వు చాలా ప్లాన్డ్గా, పగడ్బందీగా ఒక వ్యూహంతో వాణ్ణి చంపావు. ఆ తర్వాత వాడి మొబైల్ని దాచేశావు. వాడి మొబైల్ మాకు దొరికితే ఎన్నో ఆధారాలు లభ్యం అవుతాయి. కాబట్టి అబద్ధాలు వల్లవేయటం ఆపి నిజం చెప్పు. లేకపోతే నీ చేత నిజం ఎలా చెప్పించాలో మాకు తెలుసు అన్నాడు జగదీష్. సార్, నేను చదువుకున్న వాడిని, గౌరవప్రదమైన కుటుంబానికి చెందిన వ్యక్తిని. అటువంటి నేను 10 లక్షల డబ్బు కోసం ఓ మనిషిని చంపుతానా? అది పిస్టల్నే ఎప్పుడూ చూడని నేను పిస్టల్తో చంపడం, అదీగాక ఒక రౌడీ షీటర్ని. వాడు నరరూప రాక్షసుడు, ఎందరినో చంపిన హంతకుడు. వాడి మీద ఎన్నో కేసులు మీ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. అటువంటి రాక్షసుడిని నేను చంపడమా? మీరు పోలీస్ అధికారి, నేరాల గురించి నేరస్తుల గురించి మీకు బాగా తెలుసు. అటువంటిది నేను హత్య చేశానని ఎలా అంటున్నారు అన్నాడు రామదాసు. ఏ నేరస్తుడు తను నేరం చేశానని చెప్పడు, ఒప్పుకోడు కూడా. వాడు నరరూప రాక్షసుడైనంత మాత్రాన వాడినెవ్వరూ చంపలేరని అనుకోవడం తప్పు. నీలాంటి శత్రువులు వాడికి ఎంతోమంది ఉన్నారు. ప్లాన్డ్గా వ్యూహం ప్రకారం ఒక వ్యక్తిని చంపాలనుకున్నప్పుడు ఎంతటి బలవంతుడైనా చంపొచ్చు. కాబట్టి కట్టుకథలు చెప్పడం ఆపి నిజాన్ని ఒప్పుకో. లేకపోతే నీ చేత నిజం ఎలా చెప్పించాలో మాకు తెలుసు. మర్యాదగా నువ్వు పేల్చిన పిస్టల్, నీ మొబైల్, శంకర్ దాదా మొబైల్ ఇవన్నీ మాకు అప్పచెప్పు. లేకపోతే సాక్ష్యాలను కూడా నాశనం చేసినందుకు నీ మీద మరిన్ని కేసులు పెడతాము. పోలీసుల్ని తక్కువగా అంచనా వేయకు అన్నాడు జగదీష్.
నా మొబైల్ని మీ ఎస్ఐ గారికి ఇచ్చాను. ఇక శంకర్ దాదా మొబైల్ గురించి నాకు తెలియదు. శంకర్ని ఒక అగంతకుడు ముసుగులో వచ్చి కాల్చటం నా కళ్ళారా చూశాను. ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి నేను వాడిని చంపాననటం అబద్ధం, అన్యాయం కూడా. హత్య జరిగిన వెంటనే మీకు నేను తెలియపరిచాను. ఆ తర్వాత మీరు వచ్చేదాకా అక్కడే ఉన్నాను. ఇక నేను సాక్ష్యాలను నాశనం చేసేది ఎక్కడా? మీ వాళ్ళు అన్నీ చూశారు, కావలసినవి తీసుకున్నారు. కాబట్టి దయచేసి నా మీద అటువంటి ఆరోపణలు చేయవద్దు అన్నాడు రామదాసు. రామదాసు, నీతో వాదించే సమయం నాకు లేదు. శంకర్ దాదా హత్య కేసులో నువ్వు అనుమానితుడివి కాబట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నా. నువ్వు ఏం చెప్పదలుచుకున్నా కోర్టులో చెప్పుకో అన్నాడు. ఆ తర్వాత సంఘటనలన్నీ త్వర త్వరగా చోటు చేసుకున్నాయి. శంకర్ దాదా హత్య కేసులో మొదటి ముద్దాయిగా రామదాసుని చేరుస్తూ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. అదే విషయాన్ని సిఐ జగదీష్ విలేకరుల సమావేశంలో చెప్పాడు. రామదాసుని అరెస్ట్ చేసి మర్నాడు కోర్టులో హాజరుపరిస్తే కోర్టు అతడికి 14 రోజుల రిమాండ్ విధించింది. శంకర్ దాదా హత్య రాష్ట్రంలో పెను సంచలనం సృష్టించింది. అన్ని వార్తాపత్రికలు, న్యూస్ ఛానళ్లు ఆ వార్తని ప్రముఖంగా ప్రచురించాయి. భరద్వాజ ఆఫీస్. అతడు ఆఫీస్లో ఏదో కేసు ఫైలు చూస్తున్న సమయంలో రామదాసు భార్య సుశీల అక్కడికి వెడుతుంది. అటెండర్ వచ్చి అతడి కోసం ఇద్దరు స్త్రీలు వచ్చారని చెప్పడంతో లోనికి పంపమని చెప్పాడు. కొద్ది క్షణాల తర్వాత 40 ఏళ్లు పైబడ్డ ఒక్క స్త్రీ, ఆమె వెనకాల 20 ఏళ్ల యువతి లోనికొచ్చారు. వస్తూనే వాళ్ళిద్దరూ భరద్వాజకి దండం పెట్టారు. భరద్వాజ వాళ్ళిద్దరినీ ఆహ్వానించి కూర్చోమని చెప్పాడు. నా పేరు సుశీల. ఈ పట్టణంలో కాన్వెంట్లో టీచర్గా పనిచేస్తున్నాను. ఇది నా కూతురు స్మిత, డిగ్రీ చదువుతున్నది. నా భర్త పేరు రామదాసు. వారం క్రితం అతన్ని హత్యానేరంపై అరెస్ట్ చేశారు. చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ చెప్పింది. మీ భర్త రామదాస్ గారు ఏం చేస్తుంటారు అని అడిగాడు భరద్వాజ. నా భర్త ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు అని చెప్పింది సుశీల. మీ భర్తని హత్యానేరం కింద అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఎవరిని అతడు హత్య చేశాడు? ఎందుకు చేశాడు? జరిగింది వివరంగా చెప్పండి అన్నాడు భరద్వాజ. సుశీల కొద్దిసేపు మౌనం దాల్చి చెప్పడం మొదలెట్టింది. నా భర్త రామదాసు పాలిటెక్నిక్ చదివారు. ఇక్కడే ఒక ఫార్మా కంపెనీలో ప్రొడక్షన్ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. నేను డిగ్రీ చదివాను, టీచర్ని. ఈమె నా కూతురు స్మిత, బీఎస్సీ చదువుతోంది. మాకు న్యూ కాలనీలో ఒక పాత ఇల్లు ఉంది. అది మా వారికి వారసత్వంగా వచ్చింది. 2 ఏళ్ల క్రితం మా వారికి ఒంట్లో బాగోలేక సంవత్సరం సిక్ అయిపోయారు. అతడి వైద్యం కోసం 5 లక్షల వరకు ఖర్చయింది. అప్పుడు మా వారు శంకర్ దాదా అనే వాడి దగ్గర 10 లక్షలు ఇంటి మీద అప్పు తీసుకున్నారు. అందుకు నెలకు వాడికి 15,000 వడ్డీ కడుతున్నాము. కానీ ఈ మధ్యన కొన్ని ఇబ్బందులు వచ్చి వాడికి 4 నెలల నుండి వడ్డీ కట్టలేకపోయాము. దాంతో వాడొచ్చి మమ్మల్ని అల్లరి చేయడం మొదలుపెట్టాడు.
వాడు ఓ పెద్ద రౌడీ అని, వాడితో గొడవలు పెట్టుకోవటం మంచిది కాదని తర్వాత మాకు తెలిసింది. ముందే వాడు రౌడీ అని తెలిస్తే మేము వాడి దగ్గర అప్పు తీసుకునేవాళ్ళం కాదు. వాడు రోజూ వచ్చి వడ్డీ డబ్బులు ఇమ్మని అల్లరి చేయడం మొదలెట్టాడు. మా వారు వాడిని కొద్ది రోజులు సమయం ఇవ్వమని అడిగినా వాడు వినలేదు. వాడు రోజూ వస్తూ గొడవలు చేయటం మాకు బాధ కలిగించింది. రాను రాను వాడి దృష్టి మా అమ్మాయి స్మిత మీద పడింది. డబ్బులు ఇవ్వకపోతే మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతానని భయపెట్టడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి మాకు భయం పట్టుకుంది. ఆమె చెబుతూ కొద్దిసేపు మౌనం దాల్చి మళ్ళీ చెప్పడం మొదలెట్టింది. మా వారు వాడి మాటలకు భయపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. అక్కడి సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ గారు వాడితో పెట్టుకోవద్దని, వాడి డబ్బులు వెంటనే ఇచ్చేయమని చెప్పారు. ఈలోగా వాడు మా ఇంటిని కొంత డబ్బిచ్చి మా దగ్గర నుండి లాక్కుందామని చూస్తున్నట్లు వాడి మాటల ద్వారా మాకు తెలిసింది. ఎప్పుడైతే మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామో వాడికి కోపం వచ్చింది. ఆ మర్నాడు సాయంత్రం మా ఇంటికి వచ్చి పెద్ద గొడవ పెట్టుకున్నాడు. మమ్మల్ని డబ్బైనా ఇమ్మన్నాడు, లేకపోతే పిల్లని తీసుకెళ్ళిపోతానని బెదిరించడం మొదలెట్టాడు. అలా గొడవ పెడుతున్న సమయంలో మేమిద్దరం భయపడి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాం. ఆ సమయంలో ఒక వ్యక్తి బయట నుండి వచ్చి శంకర్ దాదాని పిస్టల్తో కాల్చి పారిపోయాడు. శంకర్ దాదా వెంటనే అరుస్తూ కిందపడి చనిపోయాడు. మా వారు పోలీసులకు ఆ విషయం చెప్పారు. వెంటనే పోలీసులు వచ్చి ఆ శంకర్ దాదా శవాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. మా వారిని స్టేషన్కి తీసుకెళ్ళి మా వారే వాడిని పిస్టల్తో చంపాడని అరెస్ట్ చేశారు. కోర్టు అతడికి 14 రోజులు రిమాండ్ విధించింది. అప్పటి నుండి మాకేం చేయాలో అర్థం కావటం లేదు. చాలామంది మీ పేరు చెప్పి మిమ్మల్ని కలవమన్నారు. మీరు ఎలాగైనా మా కేసుని వాదించి మా వారిని బయటకు తీసుకురావాలి అని చెప్పింది సుశీల. సుశీల మాటల్ని శ్రద్ధగా విన్నాడు భరద్వాజ. ఆమె పక్కన కూర్చున్న స్మిత వాళ్ళమ్మ చెప్పిన మాటల్ని శ్రద్ధగా వింటూ వాళ్ళని గమనిస్తూ ఉండటాన్ని భరద్వాజ గమనించాడు. సుశీల గారు, ఆ వచ్చిన అగంతకుడు పిస్టల్తో పేల్చినప్పుడు మీరు చూశారా అని అడిగాడు. వాడు లోపలికి వచ్చి కాల్చినప్పుడు మేమిద్దరం గదిలో ఉన్నాం, అందుకని వాడిని మేము చూడలేదు. కానీ పిస్టల్ శబ్దం వినగానే మేమిద్దరం బయటికి వచ్చాం. అప్పటికే వాడు పారిపోతూ కనిపించాడు. హాల్లో శంకర్ దాదా శవం రక్తం మడుగులో పడి ఉంది. బుల్లెట్ కాల్చినప్పుడు వాడు పెద్దగా అరిచి పడిపోయాడు అని చెప్పింది సుశీల. ఓకే మేడం, ఆ వచ్చిన అగంతకుడి ఆనవాళ్ళు ఏమైనా పోలీసులకు దొరికాయా అని అడిగాడు భరద్వాజ. ఏమీ దొరకలేదు అంది సుశీల. వెంటనే స్మిత కల్పించుకుని, సార్, మా నాన్నగారిని సర్కిల్ ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేసే ముందు శంకర్ దాదా మొబైల్ ఫోన్ దొరికిందా అని అడిగాడు. కానీ నాన్నగారు దొరకలేదని చెప్పారు. ఆ రోజు మేము కూడా వెతికాము, కానీ ఎక్కడా దొరకలేదు. వారం తర్వాత అది మా బెడ్రూమ్లోని టీపాయ్ కింద దొరికింది అని ఒక మొబైల్ని చూపించింది స్మిత. భరద్వాజ ఆ మొబైల్ని తీసుకుని చూశాడు. అది శాంసంగ్ ఫోన్. అది బ్యాటరీ ఛార్జ్ లేకపోవటం చేత ఓపెన్ అవ్వటం లేదు.
ఆశ్చర్యంగా ఉందే, అతడు హాల్లో ఉంటే మొబైల్ బెడ్రూమ్లోకి ఎలా వెళ్ళింది అని అడిగాడు. వాణ్ణి కాల్చే ముందు వరకు మొబైల్ శంకర్ దాదా చేతిలో ఉంది. ఎప్పుడైతే పిస్టల్ పేలిందో ఆ భయానికి ఫోన్ చేతుల్లోంచి ఎగిరిపడి గదిలో టీపాయ్ కిందకు వెళ్ళిపోయింది అని చెప్పింది స్మిత. ఈ మొబైల్ని ఛార్జింగ్లో పెట్టి అందులో ఏముందో చూడాలి, నా దగ్గర ఉంచండి అన్నాడు భరద్వాజ. సార్, ఇప్పుడు ఏం చేయాలి? ఎలా వస్తారు మా వారు బయటికి? అతడు లేకుండా మేము ఉండలేకపోతున్నాం. అతన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయగలరా అని అడిగింది సుశీల. మేడం, అసలు ఏం జరిగిందో అతన్ని అడిగి తెలుసుకోవాలి. అప్పుడే ఏం చేయాలో ఆలోచిస్తాను. ఎఫ్ఐఆర్ కాపీ, రిమాండ్ రిపోర్ట్ ఇవన్నీ చూస్తే కేసు గురించిన వివరాలు పూర్తిగా తెలుస్తాయి. కాబట్టి నాకు 2 రోజులు సమయం కావాలి అన్నాడు భరద్వాజ. అంటే మీరు మా కేసు వాదిస్తారా? చాలామంది మీరంత సులభంగా కేసు తీసుకోరని చెప్తున్నారు. మీరు కేసు తీసుకుంటే మాకు చాలా సంతోషం అంది సుశీల. ఈ కేసుని నేను వాదిస్తాను. రేపు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిమాండ్ రిపోర్ట్ తీసుకుని మీ వారిని జైల్లో ఓసారి కలుస్తాను. మీరెవరైనా రేపు వస్తే కలిసి జైలుకి వెడదాం అన్నాడు భరద్వాజ. సార్, రేపు నేను మీతో వస్తాను అంది స్మిత. సార్, మీకు అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి అని అడిగింది సుశీల. సుశీల గారు, ముందు రామదాసు గారు బయటికి రానివ్వండి. కేసు పూర్తయితే అప్పుడు అవసరం అనిపిస్తే డబ్బులు తీసుకుంటాను. ప్రస్తుతం మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, మీకు డబ్బు అవసరం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నా ఫీజు గురించి ఆలోచించవద్దు అన్నాడు భరద్వాజ. ఆ తర్వాత వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఆ మర్నాడు ఉదయం 9 గంటలకు భరద్వాజ ఆఫీస్కి వెళ్ళింది స్మిత. అప్పటికే అతడి ఆఫీస్లో చాలామంది క్లయింట్స్ ఉన్నారు. వాళ్లతో 11 గంటల వరకు భరద్వాజ మాట్లాడాడు. ఆ తర్వాత స్మితని లోపలికి పిలిచాడు భరద్వాజ. స్మిత గారు, నేను జైలు అధికారుల దగ్గర మీ నాన్నగారిని కలవటానికి అనుమతి తీసుకున్నాను. ఈలోగా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్, రిమాండ్ రిపోర్ట్లు తీసుకుందాం అని చెప్పాడు భరద్వాజ. 12 గంటలకు ఇద్దరూ బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రైటర్ రాజుని కలిసి ఆ 2 కాపీలు తీసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి రామదాసుని ఉంచిన జైలుకి బయలుదేరారు. స్మిత గారు, మనం జైలుకి వెళ్ళేసరికి అరగంట పడుతుంది. ఈలోగా మీరు ఈ రిమాండ్ రిపోర్ట్ని చదవండి. మీ నాన్నగారి గురించిన అన్ని విషయాలు మీరు తెలుసుకుంటేనే మంచిది. మీ అమ్మగారు పెద్దవారు కాబట్టి వారికి ఇవన్నీ తెలియవు, కానీ మీరు తెలుసుకోవాలి. మీ నాన్నగారు బయటకు వచ్చేసరికి చాలా సమయం, అంటే 15 రోజుల నుండి నెల వరకు పట్టవచ్చు. ఈలోగా మనం కోర్టులతోనూ పోలీసులతోనూ పెద్ద యుద్ధమే చేయవలసి ఉంటుంది. కేసులో ఎంత లోతుగా పెడితే అంత మంచిది అన్నాడు భరద్వాజ.
అలాగే సార్, అన్ని విషయాలు స్టడీ చేస్తాను. మా నాన్నగారు బయటకు వచ్చే వరకు అలుపులేని పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాను అంది స్మిత. అరగంట తర్వాత వాళ్ళ కారు జైలు చేరింది. 10 నిమిషాల తర్వాత ఒక సెంట్రీ వచ్చి వాళ్లను రామదాసుని ఉంచిన సెల్ దగ్గరికి తీసుకెళ్లాడు. తండ్రిని చూడగానే స్మితకి దుఃఖం ముంచుకొచ్చింది. మాసిపోయిన గెడ్డం, చెరిగిపోయిన జుట్టు, మాసిపోయిన బట్టలతో నీరసంగా కనిపిస్తున్న తండ్రిని చూస్తూ కొద్దిసేపు మౌనం దాల్చింది. ఆమెకు ఒక్కసారిగా భావోద్రేకం కలిగింది. ఆమె పరిస్థితిని భరద్వాజ అర్థం చేసుకున్నాడు. నాన్నగారు, ఇతడు లాయర్ భరద్వాజ గారు, మీ కేసుని వాదించబోతున్నారు. మీతో మాట్లాడాలని అంటే తీసుకొచ్చాను అని చెప్పింది చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ. భరద్వాజని చూసి రామదాసు దండం పెట్టాడు. నమస్కారం రామదాసు గారు, నేను ఎందుకు ఇక్కడికి వచ్చానంటే ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలని. మీరు నిజం చెప్పండి, అప్పుడే ఈ కేసులో ముందుకు వెళ్ళగలం. అబద్ధం చెప్తే ఉపయోగం ఉండదు అని చెప్పాడు భరద్వాజ. అంతా నిజమే చెప్తాను సార్. హత్య చేయబడ్డ శంకర్ ఓ పెద్ద రౌడీ. వాడంటే అందరికీ హడల్. వాడి మీద బోలెడు కేసులున్నాయి. అన్నింట్లో బెయిల్ తీసుకుని జనాల్ని హింసించేవాడు. పోలీసులకు మామూళ్ళు ఇచ్చేవాడు. చాలామంది క్రిమినల్స్ తయారవ్వటానికి కారణం పోలీసులే. వాళ్లే కానీ సరైన చర్యలు తీసుకుంటే ఒక్క రౌడీ కూడా బతికి బట్టగట్టలేడు. పోలీసులు చిన్న పాముల్ని పెద్ద పాముల్ని చేస్తున్నారు. ఆ తర్వాత ఆ పెద్ద పాములే వాళ్ళని మింగేస్తున్నాయి. ఈ శంకర్ దాదా కూడా పోలీసులు పాలుబోసి పెంచినవాడే. క్రిమినల్ అని నాకు తెలియక వాడి దగ్గర నా ఇంటి మీద 10 లక్షల అప్పు తీసుకున్నాను. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల వాడికి వడ్డీ కట్టలేకపోయాను. దాంతో వాడు మా ఇంటికి వచ్చి అల్లరి చేయడం మొదలెట్టాడు. ఆ విషయాలన్నీ నా భార్య కూతురు మీకు చెప్పే ఉంటారు. హత్య జరిగిన రోజు వాడు మా ఇంటికి వచ్చి గొడవ పెట్టుకున్నాడు. ఆ సమయంలో ఒక వ్యక్తి వచ్చి పిస్టల్తో శంకర్ని కాల్చి పారిపోయాడు. నేను వెంటనే పోలీసులకు ఆ విషయం చెప్పాను. కానీ పోలీసులు నేనే వాడిని పిస్టల్తో కాల్చి చంపానని నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఇది జరిగింది, ఇందులో రవ్వంతైనా అబద్ధం లేదు అని చెప్పాడు రామదాసు. రామదాస్ గారు, మీరు చెప్పింది నమ్ముతాను, ఇందులో సంశయం ఏమాత్రం లేదు. ఇంతకీ ఈ హత్య ఎవరు చేసి ఉంటారని మీరు అనుకుంటున్నారు? ఏదైనా ఆధారాలున్నాయా అని అడిగాడు భరద్వాజ. లాయర్ గారు, హత్య చేయబడ్డ శంకర్ ఒక క్రిమినల్. వాడు ఎన్నో కేసుల్లో ముద్దాయి. వాడికి ఎంతమందో శత్రువులు. వాడు ఎందరి ఉసురో తీశాడు. కాబట్టి వాడిని వాడి శత్రువుల్లో ఎవరైనా చేసి ఉండవచ్చు. కాకపోతే వీడికి పోలీసుల రహస్యాలన్నీ తెలుసు. కాబట్టి ఏ నేరస్తులైనా వాడిని చంపి ఉండవచ్చు అని చెప్పాడు. రామదాసు గారు, నేను మీ రిమాండ్ రిపోర్ట్ని చదివాను. మిమ్మల్ని పోలీసులు వేటి గురించి ప్రశ్నించారు? మిమ్మల్ని అరెస్ట్ ఎందుకు చేశారు? మీరు వాళ్లకు ఏం చెప్పారు అని అడిగాడు భరద్వాజ.
ఏ ఆధారాలు లేకపోయినా వాళ్ళు నన్ను అరెస్ట్ చేశారు. 10 లక్షల రూపాయలు అడిగాడన్న కోపంతో నేను శంకర్ని చంపానని సిఐ జగదీష్ చెప్తున్నాడు. ఆ దిశగానే నన్ను ప్రశ్నలు అడిగారు. పిస్టల్ ఎక్కడ కొన్నావు, అది ఎక్కడ దాచావు, శంకర్ మొబైల్ ఎక్కడా అని నన్ను కేసుకి సంబంధం లేని ప్రశ్నలు అడిగారు. ముఖ్యంగా సిఐ జగదీష్ నా మీద అనవసర ఆరోపణలు చేశాడు. నాకు పిస్టల్ పేల్చడం తెలియదు. వాళ్ళు మా ఇల్లంతా వెతికారు, అయినా వాళ్ళకి అది దొరకలేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే శంకర్ మొబైల్ గురించి సిఐ జగదీష్ నన్ను వేధించాడు. దాన్ని ఇవ్వమని నన్ను తీవ్రంగా హింసించాడు. చివరకు నన్ను కొట్టాలని తీవ్రంగా ప్రయత్నించాడు. నా ఉద్దేశంలో శంకర్ మొబైల్ ఫోన్లో ఏవో రహస్యాలున్నట్లు నాకు అనిపిస్తున్నది. నిజానికి ఆ ఫోన్ నాకు కనిపించలేదు, కానీ నేను దాన్ని ఎక్కడో దాచానని వాళ్ళ అనుమానం అన్నాడు రామ్దాసు. రామ్దాస్ గారు, శంకర్ మొబైల్ మీ అమ్మాయి స్మితకు దొరికింది. ఆ ఫోన్ని ఆమె నాకు ఇచ్చింది. నేను దాన్ని ఓపెన్ చేసి చూస్తాను. అందులో ఏమైనా సాక్ష్యం దొరికితే దాన్ని కోర్టు దృష్టికి తీసుకొస్తాను. మీరేం గాబరా పడవద్దు అన్నాడు భరద్వాజ. సార్, నేను సిఐ జగదీష్ గారిని కలిసి శంకర్ మీద ఫిర్యాదు చేసిన తర్వాత ఈ హత్య జరిగింది అంటే దీని వెనుక ఏదో రహస్యం ఉంది. మీరు ఇవన్నీ పరిశీలిస్తే మంచిది. మీరు నన్ను నమ్మి ఈ కేసులో నుంచి బయటకు తీసుకురావాలని నేను కోరుతున్నాను. నేను అటువంటి క్రిమినల్ దగ్గర అప్పు తీసుకోవటం నా తప్పే. నాకు అప్పుడు అత్యవసరంగా డబ్బు అవసరం పడి గత్యంతరం లేక వాడి దగ్గర అప్పు తీసుకున్నాను, అంతే తప్ప ఇంకొకటి కాదు అని చెప్పాడు రామదాసు. రామదాసు గారు, ఈరోజే కోర్టులో బెయిల్ పిటిషన్ వేస్తాను. పోలీసులు కూడా మీ కేసులో వారం రోజుల లోపల ఛార్జ్ షీట్ వేస్తారని తెలిసింది. కాబట్టి మీకు బెయిల్ సులభంగానే రావచ్చు. ఒకసారి కానీ మీరు బెయిల్ మీద బయటకు వస్తే మిగతా కేసుని నేను చూస్తాను. సాక్ష్యాలను సంపాదించాలి. మీరు నిర్దోషని మనం నిరూపించాలి. అలాగే మీరే హత్య చేశారని పోలీసులు కోర్టులో సరైన సాక్ష్యాలు ప్రవేశపెట్టాలి. లేకపోతే కోర్టు ఆ కేసుని కొట్టేస్తుంది. కాబట్టి మీరేం గాబరా పడొద్దు, అన్నీ సవ్యంగానే జరుగుతాయని అనుకుంటున్నాను అన్నాడు భరద్వాజ. హాయిగా సాగిపోతున్న నా జీవితంలో ఇదొక పెద్ద మలుపు. నేనెప్పుడూ ఇలా జరుగుతుందని అనుకోలేదు. కానీ ఎందుకు జరిగిందో జరిగింది. అయినా జీవితం మనం అనుకున్నట్లు సాగదు. నేను రోజు భగవద్గీత చదువుతూ ఉంటాను. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే అన్న శ్లోకం నేనెప్పుడూ నమ్ముతాను. దుఃఖాలు వచ్చినప్పుడు బాధపడకూడదని, సుఖాలప్పుడు పొంగిపోకూడదని అందులో పరమాత్మ చెప్పాడు. నేను కూడా అంతే, దుఃఖాలను అధిగమిస్తాను అన్నాడు రామదాసు.
మన పని మనం చెయ్యాలి, ఫలితాల గురించి మనం ఆలోచించకూడదు అని కూడా కృష్ణుడు చెప్పాడు. అయినా మన ప్రయత్నం మనం చేద్దాం. ఈ కేసులో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కావాలి. వాటికి సమాధానాలు దొరికితే కేసు ఓ కొలిక్కొస్తుంది. నేను వాటి కోసం నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఈ విషయంలో మీ కుటుంబం మీకు అండగా ఉండటం గొప్ప విషయం అన్నాడు భరద్వాజ. ఆ తర్వాత భరద్వాజ రామదాసుతో బెయిల్ పేపర్స్ మీద సంతకాలు తీసుకున్నాడు. అప్పుడు రామదాసు స్మిత వైపు తిరిగి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. తండ్రి కళ్ళు చెమర్చడంతో స్మితకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె కొద్దిసేపు భావోద్వేగానికి గురయ్యింది. అమ్మా, నీకన్నీ తెలుసు, నన్ను నమ్మండి, నేనేం తప్పు చేయలేదు. అమ్మకి ధైర్యం చెప్పు, నేను త్వరలోనే నిర్దోషిగా బయటికి వస్తాను. నేను ధర్మాన్ని న్యాయాన్ని నమ్ముతాను. అవి ఎవ్వరినీ అన్యాయం చేయవు. నువ్వు లాయర్ గారికి ఏ సందేహాలు వచ్చినా దగ్గరుండి అన్నింటినీ నివృత్తి చేయి అన్నాడు రామదాసు. తప్పకుండా నాన్న, నువ్వు మా గురించి ఆందోళన పడొద్దు. నువ్వు తప్పు చేయలేదని మాకు తెలుసు. త్వరలోనే అందరికీ తెలుస్తుంది. ఆలస్యం అవ్వచ్చు, కానీ మనకు న్యాయం జరుగుతుంది అంది స్మిత. రామదాసు గారు, రేపే బెయిల్ పిటిషన్ మూవ్ చేస్తాను. ఏవైనా సందేహాలుంటే స్మితను అడుగుతాను. మేమిక బయలుదేరుతాము, మీరు గాబరా పడకండి, న్యాయం జరుగుతుంది అని చెప్పి బయలుదేరాడు భరద్వాజ. స్మిత తండ్రిని చూస్తూనే భరద్వాజను అనుసరించింది. 2 రోజుల తర్వాత రామదాసు బెయిల్ పిటిషన్ కోర్టు ముందుకొచ్చింది. ఆ రోజు 11 గంటలకు బెయిల్ మీద వాదనలు మొదలయ్యాయి. మొదట పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాఘవరావు తన వాదనలు వినిపించడం మొదలుపెట్టాడు. వాదనలకు ముందే కోర్టు హాల్ అంతా జనంతో నిండిపోయింది. అప్పటికే శంకర్దాదా హత్య కేసు పట్టణంలో పాటు రాష్ట్రంలోనూ సంచలనం రేపింది. అందుకే ఏం జరుగుతుందోనన్న ఆసక్తితో చాలామంది వాదనలు వినటానికి వచ్చారు. దానికి తోడు ఈ కేసులో భరద్వాజ లాంటి ప్రముఖ లాయర్ వాదనలు వినిపిస్తుండడం కూడా ఈ కేసుకి ఎక్కడా లేనంతటి ఆసక్తిని కలిగిస్తోంది. భరద్వాజ ప్రముఖ లాయర్ పరశురాం కొడుకే కాకుండా మంచి పేరున్న న్యాయవాది. భరద్వాజ 25 ఏళ్ల వయస్సుకే గొప్ప లాయర్ అన్న పేరు తెచ్చుకోవడమే కాకుండా ఎన్నో కష్టతరమైన చిక్కుముళ్ళున్న కేసులను వాదించి మంచి పేరు తెచ్చుకున్నాడు. అతను ఏ కేసును స్వీకరించినా అందులో గెలవటం తథ్యం అన్న పేరు ప్రజల్లో ఉంది. 11:30కి పిపి రాఘవరావు తన వాదన వినిపించడం మొదలుపెట్టాడు. మిగిలిన కథ తర్వాతి భాగంలో.